అర్జున్ s/o వైజయంతి మూవీపై సెన్సేషనల్ కామెంట్స్ చేసిన నందమూరి balakrishna గారు. నటసింహం నందమూరి balakrishna గారు ఈ పేరు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. ఆయన పేరు వినపడగానే చాలు ఆయన ఫ్యాన్స్లో మాత్రం ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి balakrishna గారు కేవలం సినిమా పరంగా మాత్రమే కాకుండా మరొక పక్క రాజకీయ పరంగా కూడా ఎంత అద్భుతంగా ప్రజలకి చేరువవుతున్నారో అందరికీ విదితమే. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరితో పోటీ పడుతూ తన సినిమాలు హ్యాట్రిక్ విజయాన్ని అందుకుంటున్నాయంటే తన విజయం, తన సత్తా ఎలాంటిదో అందరికీ అర్థమైపోతుంది. అయితే మరి అలాంటి balakrishna గారు తన అన్న కుమారుడైనటువంటి kalyanram గారి యొక్క మూవీ అర్జున్ s/o వైజయంతి మూవీ release అయిందని తెలుసుకొని వెంటనే ఈ మూవీని వీక్షించడానికి థియేటర్కి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఆ సినిమాని ఎంతగానో ఎంజాయ్ చేస్తూ బయటికి వస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట మీడియా పరంగా. మరి balakrishna గారు మాట్లాడుతూ, అర్జున్ s/o వైజయంతి మూవీ చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కళ్యాణ్ రామ్ని ఇంత ఎమోషనల్గా, ఇంత ఎలివేటెడ్గా చూసేసరికి నాకు నాన్న హరికృష్ణ గారే గుర్తుకు వచ్చారు. సినిమా అంటే కళ్యాణ్ రామ్కి ఎంత ప్యాషనో నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఇక విజయశాంతి గారి యొక్క అద్భుతమైన ఎలివేషన్స్ గురించి, ఆమె ఓరియంటెడ్ అద్భుతమైన యాక్షన్స్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఓవరాల్గా ఈ సినిమా మాత్రం రికార్డుల కలెక్షన్స్ని కురిపించడం మాత్రమే కాకుండా ఎంతో అద్భుతంగా ఇండస్ట్రీ పేరును నిలబెడుతుందని నా నమ్మకం అంటూ నందమూరి balakrishna గారు ఈ అర్జున్ s/o వైజయంతి మూవీ గురించి, kalyanram గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి balakrishna గారు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి సినీ వర్గాల్లో.